అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one seventy three. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five fourteen. ఇలా మిషలను బన్ని ఏమేమి చెప్పిన గలుగబోదు పరము కపటముడిగి వెలయు మనసు బట్టి వేడుకచే చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కల్లా కపటములు లేనివాడే దైవస్వరూపుడు. కడుపులో కుళ్ళు పెట్టుకొని పైకి మంచివానిగా నటించువానికి మోక్షప్రాప్తి కలుగదు. Vemana Padyalu five fifteen. ఇలా మూడు దార్లు కూడిన తలవాకిటి ఇంట మారుతంబుల తోడన్ యలమూడొక్కటి తావున కలగని చూడంగ శివుడు కలడురా వేమ. తాత్పర్యము: త్రిగుణాత్మకుడైన శివుని మానవుడు తనివితీరా తెలుసుకొనవలెనన్నచో త్రికరణ శుద్ధిగా దైవమును ధ్యానించవలెను. Vemana Padyalu five sixteen. ఇల్లు కల్ల జేసి ఇహము పరము జేసి దీన వృత్తి చేత దిరుగుచుండి భక్తి గలిగియున్న ఫలమెట్లు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: భక్తి కలిగిన వాడే తెలివిగలవాడుగా చెప్పబడతాడు. ఇహపరములు కానగలేక మానవులు దైన్యముగా జీవింతురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.